కాగజ్‌నగర్ మున్సిపాలిటీ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ప్రచారం హోరాహోరీగా కొనసాగుతోంది. ఈ క్రమంలో పద్దెనిమిదో వార్డు నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తోటపల్లి ప్రవీణ్ విస్తృతంగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. వార్డు ప్రజలు నేరుగా కలుసుకుని వారి సమస్యలను అడిగి తెలుసుకుంటూ పార్టీ అమలు చేసిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. ఈ సందర్భంగా తోటపల్లి ప్రవీణ్ మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాలుగా వార్డుకు అవసరమైన అనేక సేవా కార్యక్రమాలను తన వంతుగా నిర్వహిస్తున్నామని చెప్పారు.
బలపరిచిన క్యాండిడేట్ తోటపల్లి ప్రవీణ్ అన్న గారు కౌన్సిలర్గా పోటీ చేయబోతున్నారు. ఇతన్ని మేము అన్ని విధాలుగా దగ్గరుండి ఖచ్చితంగా గెలిపించుకుంటాం అని మేము అందరం ప్రవీణ్ అన్న ఎట్లా చెప్తే అట్లా వింటాం. ప్రవీణ్ అన్న దగ్గరుండి గెలిపిస్తాం. ప్రవీణ్ అన్న గత నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి ఏమేమి మంచి పనులు చేసిండో అవన్నీ మాకు తెలుసు, గుర్తుంది, ప్రజలకు గుర్తుంది. నాళీలు తీయడం కానీ, చెప్పినా చేయకున్నా, చెప్పినా చెప్పకున్నా డైలీ రెండుసార్లు మా ఏరియాలోకి వచ్చి ఏం ఏం సమస్యలు ఉన్నాయి అనేటి అన్నీ ప్రవీణ్ అన్న దగ్గరుండి చూసుకున్నాడు. కాబట్టి అతన్ని దగ్గరుండి మేము ఈసారి ఖచ్చితంగా భారీ మెజారిటీ తోటి గెలిపించుకుంటామని నేను నేను వార్డు మొత్తం కలిసి ఒకటే విధంగా కలిసి ప్రవీణ్ అన్నకు సపోర్ట్ సపోర్ట్ చేసి దగ్గరుండి గెలిపించుకుంటామని మేము అనుకుంటున్నాం. జై తెలంగాణ, జై కోనేరు కోనప్ప కోనప్ప, జై తెలంగాణ, జై తెలంగాణ,
నమస్తే. మా కోనేరు కోనప్ప అన్నగారు బలపరిచిన అభ్యర్థి శ్రీ తోటపల్లి ప్రవీణ్ గారిని వార్డ్ నెంబర్ ఎయిటీన్ నుండి భారీ మెజార్టీతో గెలిపిస్తామని మేము అందరం కూడా వార్డు మొత్తం తిరుగుతున్నాం, గల్లీ గల్లీ తిరుగుతున్నాం. ప్రతి అమ్మను కానీ అక్కను కానీ కలిసి, అన్నయ్యను కానీ కలిసి అడుగుతున్నాం, అమ్మ ప్రవీణ్ అన్న గారిని గెలిపియండి, గెలిపిస్తే మీ వార్డు సమస్యలు ఏమున్నా కానీ తీరుస్తామని మేము హామీ ఇస్తున్నాము. నాలుగున్నర సంవత్సరాల నుండి ప్రవీణ్ అన్న ఏం పని చేసిందో మీకు తెలుసు, అది గుర్తుపెట్టుకోండి. ప్రవీణ్ అన్న కోటేసి భారీ మెజార్టీతో గెలిపించమని మేము అందరం కోరుతున్నాము. జై తెలంగాణ, జై కోనేరు కోనప్ప గారికి.
జై జై తెలంగాణ.